నా ఢిల్లీలో.
బట్టి
అవరా గుర్రాల గట్టెస గుడుగుడు గుళ్ళు గుట్టల కొల్లైరా మంత్రి.
గుర్రాల గట్టి గురుగులు గుట్టల
ఏనుగుల గట్టె ఎదురుగుల్లోరా ఎత్తుగా నుండైరా మంత్రి. ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ లేదాను. అవరా మహామంత్రి, నల్లమందు పుట్టింటి వాని, ఎర్రమందు అత్తింటి వాని,
అప్పా, నల్లమందు పుట్టింటి వానివి, ఎర్రమందు అత్తింటి వానివి.
4 పుట్ల నల్లమందు నా నగటిలో ఉన్నది.
ఆహా, నాలుగు పుట్ల నల్లమందు నైటీలు అంటే కొత్త కాల్చప్ప, నైటీలు అంటే కొత్త కాల్చావా?
నైటీ నైటీ కాదురా, నగిటి.
ఓపా
నగిటికి నైటీకి తేడా తెలియదేమో.
ఓపా,
నైటీ అంటే అది అడుగు.
Hi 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 హాయ్.
ఏందా పడతాం అనుకో.
హాయ్లప్ప, నాకు నాకు హాయ్లే.
నైటీ నేను చెప్పింది,
నువ్వు నైటీ అనుకున్నావు, నేను చెప్పేది మా భార్య వేసుకునే నైట్ కోట వెనకాల నైటీ నువ్వు చెప్పేది.
నైటీ నువ్వు చెప్పింది నగిటి నగిటిరా. కోట్ల
నేను అట్ట అనుకోలేదప్ప, అన్న మా భార్య వేసుకున్న నైటీ అనుకుంటలేప్ప.
నీ భార్య వేసుకునే నైటీలో నల్లమందు పడుతుందా?
ఏముందప్ప, నల్లమందులో నైటీ పెడితే కొత్త కలిసావా?
7 పుట్లు ఎర్రమందు నా కోట్లో ఉన్నది.
అవు.
40 టన్నుల నాటు పిరంగులు, 60 టన్నుల ఆటం బాంబులు.
ఆహా, అవు అవుపా.
బందుకు పట్టే భారీ జమాను బారడుకొక్కడున్నారు.
ఇట్ట ఇట్ట బాగా పెడితే తగులుతాయి, ఇటు పెట్టినా తగులుతాయి, ఇటు పెట్టినా తగులుతాయి.
అంతే. పెట్టి చూడు, పిస్తోలు పెట్టి సిపాయి బిడ్డలు బారో సిబ్బంది నా ఎక్కడ దగ్గరికి వచ్చారు.
పా వెరీ గుడ్ పా.
ఏనుగులు కట్టేసి ఎదురుగుళ్ళు హెచ్చుగా ఉన్నాయి. బందుకు పెట్టి భారీ జమాను బారడుకొక్కడు. గుర్రాలు కట్టేసి గుడుగుడు గుట్టలు గుట్టలుకున్నారా?
బా, ఈ పరిస్థితి గారు ఉన్నాయి గుట్టలన్నీ ఉన్నాయా?
ఆ గుట్టల మనయేనా?
ఉన్నాయా?
ఇక్కడ కాదు, ఢిల్లీ కచేరీలు.
ఓహో, ఢిల్లీ కచేరీలో.
ఇటువంటి పరాక్రమ చేత ఏ రాజుకు భయపడకుండా, ఏ రాజుకు తలవంచకుండా ఈ యొక్క ఢిల్లీ కచేరీని పరిపాలన చేస్తున్నారా మహామంత్రి?
అవుపా. ఆహా, అవుపా. ఆహా, వెరీ గుడ్ పా. నువ్వు ఉండవచ్చులప్ప, ఉండవచ్చు ఉండవచ్చు ఉండవచ్చు.
ఉండవచ్చు. ఎవరా? అవరా
అయితే చూడు రెడ్డి అనేది
పొద్దు పట్టే పొద్దు కునికే వరకు నాదే దర్బారు మంత్రి. ఎండలుగా మండలమంతా నాదే దవలతో మంత్రి. చుట్టూ ఉన్న పాలగాళ్ళంతా పైకము కట్టేది నాకు.
ఉన్న రాజ్యాలన్నీ కిస్తి కట్టేది నాకు.
చుట్టూ ఉన్న రాజాలన్నీ కట్టేది నాకు.
ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ లేదాను నేను.
ఇటువంటి
అవురా మహామంత్రి, పొద్దు పుట్టి పొద్దుకునికే వరకు నాదే దర్బారు.
అప్ప మందప్ప
మందంటే నీకున్నా
లేదు, నీదప్ప, నీదే.
ఎండలు కాసే భూమండలం అంతా కూడా నాదే డెవలప్.
ఆహా, నాదే, నీదే, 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 నీదే.
ఎవరిదా? నాదే అంటానువే,
ఏమన్నా నాది నీది.
నా వెనకాల ఉన్నా కాబట్టి నీకు కూడా అక్కే.
నాకు హక్కులే, నువ్వు ఇచ్చేసింది నాకు హక్కు.
అది
అవు
చుట్టూ ఉన్న పాలగానందరూ పైకం కడుతున్నారు.
అవు
చుట్టూ ఉన్న రాజ్యాలన్నీ కిస్తీ కడుతున్నాయి.
బా బా ఎరి బా బలిందప్పా.
ఇటువంటి పరాక్రమం చేత
ఆహా,
ఢిల్లీ వేరు కచేరీ పరిపాలన చేస్తున్నారా మహామంత్రి?
కాదప్పా, నిన్ను కిస్తీలు పైకి వెళ్ళగత్తా అంటే కోట లోపల కొలువు తీరి ఉండాల. ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
రాజ్య పరిపాలన ఇది.
రాజ్య పరిపాలనకు వచ్చినావు. సరికి పడుతుంటావా, బాత్రూమ్ పడుతుంటావు ఇంట్లో?
దేనికా తడుకోవాలి మళ్ళీనా? కాదురా, ఎవరెవరు ఏ విధంగా ఉన్నారని సుఖక్షేమాలు విచారించుకున్నట్టుకు వచ్చినాం.
ఆహా, అప్పా ఇంకా ఉందా?
అంతేకాదు, నా యొక్క ఢిల్లీ కచేరీలో ధనము ధాన్యము దుకాణాలు ఏమన్నా తెలుసునా?
ఆహా, నాకెలా తెలుసప్పా?
నేను ఏమిటందుకు రాజ్యమన్నది ఢిల్లీ
ఢిల్లీ
నేను ఎక్కిన తొక్కిన ఢిల్లీ.
ఎక్కిన
కట్టవలే కారకము ఢిల్లీ.
అప్పా,
ఏలేటందుకు రాజ్యం ఉన్నది, ఎక్కుటకు బంగారు టౌటులు ఉన్నాయి, రామలక్ష్మణాలు కందనాలు ఉన్నాయి.
ఏలేదానికి రాజ్యం ఉంది, చోట్లు ఉన్నాయి, రామలక్ష్మణ కన్నాలు ఉన్నాయి.
ఎక్కిన ధనం
బా
ధనమే. ఇటువంటి పరాక్రమం చేత ఢిల్లీ వేరు కచేరీ పరిపాలన చేస్తున్నారా మహామంత్రి?
ఆహా, కాదుపా, నువ్వు ధనము ధాన్యం పెట్టుకుని పొద్దున్న అడిగితే నన్ను చిల్లరమ్మన్నాడు.
ఏమిటిదా?
మొత్తానికి కావాలా ఒక ప్యాకెట్ తీసిరా, నీకు ఒకటి ఇస్తానంటే
ఎప్పుడురా? నేనా?
తెల్లప్ప.
ఎవరిని చూసినావు?
ఆయన చూసినప్ప, ఆయన అప్ప చూసింది ఇప్పుడు.
ఎవరిని చూసి ఎవరిని మాట్లాడుతున్నావురా? నిన్ను నేను అడిగిలేనా?
అడిగినానేరా?
ఆయలే
అడిగినానా? వణకం పేగులతో కూడా బయటకు వస్తాయి.
మా భార్యకు అయినా మోనిప్ప
అందరికి ఎంతమంది ఉంటారా?
ఇంటికాడ ఏమైనా సర్టిఫికేట్ ఎవడితే
ఏం ఆలోచన చేయాలి?
వీడికి వచ్చానే కదా సర్టిఫికేట్ ఒకటిదే, ఇంటికాడన్నా కూడా ఎగబడతాడు ఎగబడాడు.
లే మనం ఉంటే కొంచెం భయమా, మనం ఊర్లేని పోతే ఇంటికాడ ఎన్ని రోజులని చూస్తారయ్యా, కానీ ఎగబడతాడేమో
కరెక్ట్ మాట చెప్పినావు. ఇక్కడ తెచ్చినాడు డ్రామా వాకన్నా.
అని కొంచెం వద్దు. డ్రామా పోతే ఎప్పుడెప్పుడు ఇటు పోయేది ఎప్పుడెప్పుడు పోయేది అని ఉంటాయి.
కాదురా, ఎగబడేవాడు గొర్రె కాడికి పోతే ఎగబడా?
పొగులు అట్టయినా పొగులు పోయేదానికి నైట్ పోయేదానికి చాలా తేడా కదంటప్ప.
నైట్ పోతాడు కానీ పగులే
అనవసరమైన మాటలు అవసరంలా. ఇప్పుడు నేను కొలువు దర్బారు చేయగలను.
అలాగప్ప
నా కొలువు సింహాసనం అలంకరించినావా?
కాదప్ప, నిన్న పొద్దున్నే వచ్చిన 7 తట్లు కొడుకు అడిగినా ఈ ఊర్లో లేదండి.
ఆయన తెచ్చిచ్చినవా?
అదే పనిగా మళ్ళా వచ్చేసి
నేను అడిగింది ఇచ్చిందా?
నువ్వు ఇస్తావు, నువ్వు ఇలాగ ఇప్పుడు మళ్ళీ రెండు ఇచ్చేసినావు. అయినా కొత్త కింద మాట ఎత్తుకుంది.
కొడుకుడు మాటరా.
కొండారెడ్డి కాడ వాళ్ళ ఇంటికాడ కోళ్ళు దండిగా ఉంటే 7 తట్లు కొడుకు తెచ్చింది, అరిచింది అరిచిందే పూసింది పూసింది.
దేనికి రదే?
సింహాసనానికి
సింహాసనాన్ని కోడిపేస్తారా?
ఇంకా దానికి ఇంకేమిపా.
అత్తర పన్నీరు పొలుగు జవాది సెంటుతో అలంకరించవలను.
మా అత్త ఒట్టిపోయి 3 రోజులు అయిందిప్పా, ఒట్టిపోయి 3 రోజులు అయింది
మీ అత్త మీ అత్త ఒట్టుకున్న దానికి సింహాసనం అలంకరించడానికి సాధ్యం ఉందిరా?
అంతే అంటావా?
అత్త అంటే మీ అత్త వండుకోని రమ్మల్లా. అత్తర పన్నీరు పొనుగు జవాది సెంటుతో అలంకరించవలను.
అత్త అది చచ్చిన వాళ్ళు కదా పెంచేది
సెంటు దేనికైనా వేస్తారు, వాసన వచ్చేదానికి.
అంటావా? అయితే వేసిన వాళ్ళప్ప.
కొలువు సుందరమాయునాడు సులతాను రాజు కొలువు సుందరమాయునాడు. సుందరమాయునాడు. చేస్తున్నాడు అడుగుడ గర్వములని బుడ కొరకే కొలువు సుందరమాయునాడు.
ఏడా అది దొరకలేప్ప అన్ని మంద మీద, మంద మీద దొరకవాలి కాళ్ళు అంటానా.
ఏమిటిరా?
ఇప్పుడు డ్రెస్ వేసుకున్నావు కదా, మంద మీద దొరకాలంటే కాళ్ళుప్ప.
అంతేకాదు దొరకంది ఏంది? అవునా? అంతేకాదు ఇంకా అతి వైభవంగా కొలువు తెరవలను.
ఎప్పుడన్నా బిత్తలు వచ్చినా డైరీ వేసుకున్నావు
కుక్కలైనా సెట్ చేసుకుంటారా?
వచ్చప్ప బిత్తలు వంట అరుచుకుని నిన్న అప్ప మా ఊర్లో కోతి గౌన్ వేసినారా? ఈ తడికిలో పల్లె పోయి కుక్కకు దాయలేమే
కోతి గౌనేస్తారు కానీ కుక్కకి ఎవరు పోయిరా?
మీరంటావా? సరే లప్ప అయితే
నేను కుక్కలు వేసేటి కాడు చూడు, నీ గుండె కోతి అయిపోయా.
నేను కొండారెడ్డి పంపించేసిన వేసామని.
అవునా? కొలువు తీరేత కొలువు తీరేత టిప్పుల సులతాను నేను. కొలువు తీరేదా కొలువు తీరేదా టిప్పుల సులతాను నేను. నాగబెత్తమో నగర పైన కొలువు తీరేదాను నేను. నాగబెత్తాను నగర పైన కొలువు తీరేదాను నేను. ఎండు బెత్తమో వేదరు పైన కొలువు తీరేదాను నేను. ఎండు బెత్తాను వేదరు పైన కొలువు తీరేదాను నేను. పగిడి బెత్తమో పల్లకి పైన కొలువు తీరేదాను నేను. పగిడి బెత్తాను పల్లకి పైన కొలువు తీరేదాను నేను. మల్లెపూల మహాదత్తమైన కొలువు తీరేదాను నేను. కొలువు తీరేదాను నేను. అత్తహాలాది కాజవేదాలు కొలువు తీరేదాను నేను. అవురా మహామంత్రి, నాగబెత్తమ నగారు పైన,
అప్ప నాకు తన నగర పైన
ఎండు బెత్తం వేలూరు పైన,
ఏంటి మెత్తలు ఎన్నెల పైన
పగిడి బెత్తం పల్లకి పైన.
పైడి మెత్తం పాడి పైన రెండు ఎదురు బొంగులు అంటగట్టేదానికి ఒరిగిటి తుక్కు, నలుగురు మోసేదానికి ముందు పక్క బ్యాట్ ఇటు వెనుక పక్క ఏడ్చేవాళ్ళు. ఏందప్ప పడి మెత్తం పాడిపోయినట్టయితే ఇప్పుడు నీకేనేమో
ఎవరికిరా పాడా? సచ్చిన వారికి పాడా పల్లకి.
బతికిన వాళ్ళక. ఓహో, ఇది పల్లకి అంటారా? తెలియదు లేకపోతే
పాడికి పల్లకి తేడానే తెలీదా?
ఇప్పుడు ఏందో ఎదురు ఏన్నూరు పైన ఎదురు బొంగులు అనుకుంటలేప్ప.
ఎండు బెత్తం ఏలూరు పైన, పగిడి బెత్తం పల్లకి పైన, మల్లెపూల మహదత్త పైన, ఆ దార శ్రీ గాజు మేడలో కొలుదురున్నాం కదా.
ఆహా ఆహా
ఆడ మైక్ కాడ కూర్చోండి అమ్మా.
అవుమా,
కుక్కకా?
ఆయన మైకిల్ కూర్చొని
అవునులే, మైక్ సౌండ్ వచ్చి కుక్క ఎదురు వచ్చింది, అదే ఉండదు మన ఖాళీగా.
అప్పా.
ఆహా, నేను కొలువు తీరేటే సమయమందున మంత్రి శేఖరుడా ఎవడో పగవాడు నాయను పైబడి వస్తాడే వాడు. ఎవడో పగవాడు నాయను పైబడి వస్తాడే వాడు. నాది పరాక్రమం నాది విలాసం వానికి తెలియనాడు. నాది పరాక్రమం నాది విలాసము వానికి తెలియదే. ఇప్పుడు నాకు.